Hi friends, welcome to Amma News. J E E Mains రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో కందుకూరు పట్టణంలోని B R Oxford I I T and Medical Academy విద్యార్థులు మెరుగైన ఫలితాలు సాధించారని ఆ విద్యా సంస్థల డైరెక్టర్స్ బాలభాస్కర్ రావు, నరేంద్రబాబు తెలిపారు. ఈ సందర్భంగా విష్ణుప్రియ అత్యధికంగా తొంభై తొమ్మిది పాయింట్ సున్నా తొమ్మిది పర్సంటేజ్ సాధించగా, జబీర్ సుల్తాన్ తొంభై ఎనిమిది పాయింట్ ఆరు, హర్షిత తొంభై మూడు పాయింట్ రెండు సాధించారని వారిని ఆ విద్యా సంస్థల చైర్మన్ శ్రీ ఉన్నం భాస్కర్ రావు, కరస్పాండెంట్ బండి వెంకటేశ్వర్లు తదితర అధ్యాపకులు అభినందించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు కలిసి బుధవారం పట్నంలో భారీ ర్యాలీ నిర్వహించారు.
సంఖ్య పన్నెండు మంది. కందుకూరు నుండి ఐఐటిని ప్రధాన లక్ష్యంగా చేసుకుని విద్యార్థులను ఐఐటీలకు పంపించడమే ప్రధాన ధ్యేయంగా కొనసాగుతూ బిఆర్ ఆక్స్ఫర్డ్ వేస్తున్నటువంటి ఈ ముందడుగు B R Oxford B R Oxford and Medical Academy, Pamuru Road, Kandukur. తొంభై తొమ్మిది పాయింట్ సున్నా తొమ్మిది పర్సంటైల్ సాధించిన విద్యార్థి మా ఆక్స్ఫర్డ్ స్కూల్లో చదివినటువంటి ఆనిముత్యమే. B R Oxford, B R Oxford, B R Oxford. ఈ సంవత్సరం జేఈఈ మెయిన్స్ పరీక్షా ఫలితాలలో ఎలాంటి లాంగ్ టర్మ్ కోచింగ్ లేకుండా మొదటి ప్రయత్నంలోనే తొంభై తొమ్మిది శాతం పర్సంటైల్ సాధించి కందుకూరు ప్రధాన ధ్యేయంగా కొనసాగుతూ బిఆర్ ఆక్స్ఫర్డ్ వేస్తున్నటువంటి ఈ ముందడుగు B R Oxford, B R Oxford, B R Oxford, B R Oxford I I T and Medical Academy, Pamuru Road, Kandukur. తొంభై తొమ్మిది పాయింట్ సున్నా తొమ్మిది పర్సంటైల్ సాధించిన విద్యార్థి మా ఆక్స్ఫర్డ్ స్కూల్లో చదివినటువంటి Oxford, B R Oxford, B R Oxford. ఈ సంవత్సరం ప్రకటించినటువంటి ఆల్ ఇండియా జేఈ మెయిన్స్ పరీక్షా ఫలితాలలో ఎలాంటి లాంగ్ టర్మ్ కోచింగ్ లేకుండా మొదలైనటువంటి ఆనిముత్యమే B R Oxford, B R Oxford, B R Oxford. ఈ సంవత్సరం ప్రకటించినటువంటి ఆల్ ఇండియా జేఈ మెయిన్స్ పరీక్షా ఫలితాలలో ఎలాంటి లాంగ్ టర్మ్ కోచింగ్ లేకుండా మొదటి ప్రయత్నంలోనే తొంభై తొమ్మిది శాతం పర్సంటైల్ సాధించి కందుకూరు పట్టణానికి తలమానికంగా నిలిచినటువంటి.
Oxford, B R Oxford, B R Oxford. ఈ సంవత్సరం ప్రకటించినటువంటి ఆల్ ఇండియా జేఈ మెయిన్స్ పరీక్షా ఫలితాలలో ఎలాంటి లాంగ్ టర్మ్ కోచింగ్ లేకుండా మొదటి ప్రయత్నంలోనే తొంభై తొమ్మిది శాతం పర్సంటైల్ సాధించి కందుకూరు పట్టణానికే తలమానికంగా నిలిచినటువంటి మా బిఆర్ ఆక్స్ఫర్డ్ విద్యార్థులు ఆముదలపల్లి విష్ణుప్రియ తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం పర్సంటైల్ సాధించి కందుకూరు పట్టణానికే తలమానికంగా నిలిచినటువంటి మా బిఆర్ ఆక్స్ఫర్డ్ విద్యార్థులు ఆముదలపల్లి విష్ణుప్రియ తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సంటైల్, షేక్ జబీర్ సుల్తాన్ తొంభై ఎనిమిది పాయింట్ ఆరు పర్సంటైల్, బొమ్మిశెట్టి హర్షిత తొంభై మూడు పాయింట్ రెండు Oxford, B R Oxford, B R Oxford, B R Oxford I I T and Medical Academy, Pamuru Road, Kandukur. అంతేకాకుండా ఎనభై శాతం పర్సిన మా విద్యార్థుల సంఖ్య ఎనభై శాతం పర్సంటైల్ పైగా సాధించిన మా విద్యార్థుల సంఖ్య పన్నెండు మంది. కందుకూరు నుండి ఐఐటిని ప్రధాన లక్ష్యంగా చేసుకుని విద్యార్థులను ఐఐటిలకు పంపించడమే ప్రధాన ధ్యేయంగా కొనసాగుతూ బిఆర్ ఆక్స్ఫర్డ్ వేస్తున్నటువంటి ఈ ముందడుగు B R Oxford, B R Oxford, B R Oxford, B R Oxford I I T and Medical Academy, Pamuru Road, Kandukur. తొంభై తొమ్మిది పాయింట్ సున్నా తొమ్మిది పర్సంటైల్ సాధించిన విద్యార్థి మా ఆక్స్ఫర్డ్ స్కూల్లో చదివినటువంటి ఆనిముత్యమే బిఆర్ ఆక్స్ఫర్డ్. ఈ సంవత్సరం ప్రకటించేటి హర్షిత తొంభై మూడు పాయింట్ రెండు percentile. B R Oxford, B R Oxford, B R Oxford, B R Oxford I I T and Medical Academy, Pamuru Road, Kandukur. అంతేకాకుండా ఎనభై శాతం పర్సంటైల్ పైగా పన్నెండు మంది కందుకూరు నుండి ఐఐటిని ప్రధాన లక్ష్యంగా చేసుకుని విద్యార్థులను ఐఐటిలకు పంపించడం కొనసాగుతూ బిఆర్ ఆక్స్ఫర్డ్ కందుకూర్ తొంభై తొమ్మిది పాయింట్ సున్నా తొమ్మిది పర్సంటైల్ సాధించిన విద్యార్థి మా ఆక్స్ఫర్డ్ స్కూల్లో చదివినటువంటి ఆనిముత్యమే B R Oxford, B R Oxford, B R Oxford. ఈ సంవత్సరం ప్రకటించినటువంటి ఆల్ ఇండియా జేఈ మెయిన్స్ పరీక్షా ఫలితాలలో ఎలాంటి లాంగ్ టర్మ్ కోచింగ్ లేకుండా మొదటి ప్రయత్నంలోనే తొంభై తొమ్మిది శాతం పర్సంటైల్ సాధించి కందుకూరు పట్టణానికే తలమానికంగా నిలిచినటువంటి మా బిఆర్ ఆక్స్ఫర్డ్ విద్యార్థులు ఆముదలపల్లి విష్ణుప్రియ.
తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఆరు పర్సంటైల్. బొమ్మిశెట్టి హర్షిత తొంభై మూడు పాయింట్ రెండు percentile. B R Oxford, B R Oxford, B R Oxford, B R Oxford I I T and Medical Academy, Pamuru Road, Kandukur. అంతేకాకుండా ఎనభై శాతం పైగా సాధి సుల్తాన్ తొంభై ఎనిమిది పాయింట్ ఆరు పర్సంటైల్. బొమ్మిశెట్టి హర్షిత తొంభై మూడు పాయింట్ రెండు percentile. B R Oxford, B R Oxford, B R Oxford, B R Oxford I I T and Medical Academy, Pamuru Road. విద్యార్థుల సంఖ్య పన్నెండు మంది. కందుకూరు నుండి ఐఐటినే ప్రధాన లక్ష్యంగా చేసుకుని విద్యార్థులను ఐఐటిలకు పంపించడమే Oxford, B R Oxford, B R Oxford, B R Oxford I I T and Medical Academy, Pamuru Road, Kandukur. అంతేకాకుండా ఎనభై శాతం పర్సంటైల్ పైగా సాధించిన మా విద్యార్థుల సంఖ్య పన్నెండు మంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.